శ్రీమాత్రే నమః. ఈరోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తున్నారండి ఐదవ రోజు. ఇంకా ముందు అయితే నేను ఫస్ట్ గుమ్మాన్ని పూజించుకున్నానండి. ఫస్ట్ అయితే గుమ్మం ముందు చక్కగా ఇలా బియ్యం పిండితో ముగ్గు కలిపి ఇలా ముగ్గు వేసుకుంటానండి. ఇంకా ఈరోజు అయితే అమ్మవారు పాల సముద్రంలోంచి పుట్టారు కాబట్టి ఆ తల్లికి ఎంతో ఇష్టమైన పరమాన్నం చేసి పెడుతున్నానండి. ఇంకా అమ్మవారికి తెల్ల పూలంటే చాలా ఇష్టము. ఇంకా అందుకనే కాగడా పూలతో మాల కట్టి అమ్మవారికి అయితే మాల వేసుకున్నాను. లక్ష్మీ అమ్మవారిని పూజించేటప్పుడు మనం కూడా నిండుగా లక్ష్మీదేవిలాగా రెడీ అయ్యి పసుపు, కుంకుమ, గాజులు అన్నీ కూడా నిండుగా ఉండి ఆ తల్లిని పూజించుకుంటే ఆ తల్లికి ఎంతో ఇష్టం అండి. మనం మనస్ఫూర్తిగా తల్లిని పూజించుకుంటే చాలా మంచిది. ఇంకా అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారి గురించి తెలుసుకుందాము. లక్ష్మీదేవి విష్ణుదేవుని భార్య. విష్ణువు భూమిపైకి అనేక అవతారాలు ఎత్తినప్పుడు లక్ష్మీదేవి కూడా అతనితో పాటు భూమిపై అవతరించింది. ఉదాహరణకు శ్రీరాముని భార్య సీతగా, కృష్ణుని భార్య రుక్మిణిగా మరియు కలియుగంలో వెంకటేశ్వర స్వామి భార్య పద్మావతిగా ఆమె అవతరించింది. లక్ష్మి అనే పేరు సంస్కృతంలోని లక్ష్య అనే పదం నుండి వచ్చింది. దీని అర్థం లక్ష్యం. లక్ష్మీదేవిని శ్రీ లేదా స్త్రీ అని కూడా పిలుస్తారు. ఇది ఆమెను లోకమాత, ప్రపంచ తల్లి అని సూచిస్తుంది. లక్ష్మీదేవిని సిరి సంపదలకు సంపదలకు దేవతగా ఆరాధిస్తారు. ప్రతి సంవత్సరం వరలక్ష్మి శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. దీపావళి పండుగతో పాటు నవరాత్రుల సమయంలో కూడా దే లక్ష్మీదేవిని ఆరాధించి పూజలు నిర్వహిస్తుంటారు. లక్ష్మీదేవి గురించి ఋగ్వేదం వంటి హిందూ గ్రంథాలలో స్త్రీ అనే పేరుతో ప్రస్తావించారు. రామాయణం మరియు మహాభారత ఇతిహాసాలలో లక్ష్మీదేవి ముఖ్య పాత్రలను పోషించి స్కాంద పురాణం మరియు మార్కండేయ పురాణాల్లో ఆమె పాత్ర ముఖ్యంగా ఉంటుంది. ఆ తల్లిని మనం మనస్ఫూర్తిగా మనకు ఉన్న దాంట్లో మనం పూజించుకుంటే తల్లి చాలా ఆనందపడుతుందండి. అమ్మవారికి ఎప్పుడు కూడా పాలతో అభిషేకం చేసినా అలాగే పాలతో చేసిన నైవేద్యం పెట్టిన ఆ అమ్మకి చాలా ఇష్టము. లక్ష్మీదేవి చరిత్ర. ఆమె పాలసముద్రం మదనం నుండి ఉద్భవించి దేవతలకు, రాక్షసులకు అదృష్టం, సంపద మరియు శ్రేయస్సును తీసుకురావడంతో మొదలవుతుంది. ఆమె విష్ణువు యొక్క భార్య. ఆమె విశ్వం యొక్క సృష్టి, సంరక్షణ మరియు మార్పులో అతనికి సహాయపడుతుంది. లక్ష్మీదేవిని భూమిపై సీత, రాముని భార్య మరియు పద్మావతి, వెంకటేశ్వరుని భార్య వంటి అవతారాలు ఎత్తినట్లు నమ్ముతారు. ఆమె తరచుగా సంపద మరియు శ్రేయస్సు యొక్క దేవతగా పూజించబడుతుంది. పాలసముద్రం నుంచి ఉద్భవించింది. లక్ష్మీదేవిని ఫాల్గుణ మాసంలో పౌర్ణమి రోజున దేవతలు మరియు రాక్షసులు పాలసముద్రాన్ని మధించినప్పుడు సముద్ర మదనం ద్వారా జన్మించింది. విష్ణువు యొక్క శక్తి. ఆమె విష్ణువు యొక్క దైవిక శక్తి శక్తిగా పరిగణించబడుతుంది. లక్ష్మీదేవి సంపద, అదృష్టం, శ్రేయస్సు మరియు సమృద్ధికి దేవత. విష్ణువు భూమిపై అవతారాలు ఎత్తినప్పుడల్లా లక్ష్మీదేవి కూడా అతనితో పాటు అవతరించింది.
అలాగే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రజలు ప్రతి శుక్రవారం నాడు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. దీపావళి పండుగలో లక్ష్మీదేవిని పూజిస్తాము. ఇది సంపద, శ్రేయస్సు మరియు శుభానికి చిహ్నంగా భావిస్తాము. లక్ష్మీదేవిని మహాలక్ష్మి అని కూడా పిలుస్తారు. స్త్రీ లక్ష్మిని స్త్రీ అని కూడా పిలుస్తారు. ఇది పరమాత్మ యొక్క స్త్రీ శక్తిని సూచిస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః. లక్ష్మీదేవి గురించి అలాగే అమ్మవారికి నేను చేసుకున్న పూజ గురించి మొత్తం మీకు చూపించాను కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.